శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు భాద్రపద మాసపు మంగళవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. ఒకనాడు సూత మహర్షుల వారిని శౌనకాది ఋషులందరూ కూడా ఈ విధంగా అడుగుతున్నారు. ఓ మహర్షి, ఈ లోకంలో కుజదోషం వలన కొంతమంది వివాహం కాకుండా ఉండిపోతున్నారు, మరికొందరు సంతానం లేక, ఇక మరికొందరైతే ధనము లేదా రుణాలతోనో, ఇంకొందరు ప్రమాదాలు జరుగుతూ అగ్ని బాధలతోనూ శత్రుబాధలను పొందుతూ ఉన్నారు. అసలు ఈ కుజుడు ఎవరు? అతనికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఎలాంటివి? కుజదోష నివారణోపాయాల గురించి సవివరంగా తెలియజేయండి అని అడుగుతారు. అప్పుడు సూత మహర్షుల వారు, ఓ ఋషులారా, శ్రద్ధగా ఆలకించండి. ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ దోషాలు కలవారు అపర్ణాదేవి పూజ కానీ, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన కానీ, కుజజన్మ వృత్తాంతం కానీ, అపర్ణాదేవి యొక్క కళ్యాణ వృత్తాంతం కానీ ఎవరైతే శ్రద్ధగా భక్తితో పారాయణ చేస్తారో వారికి ఉన్నటువంటి జన్మ లగ్నవశాత్తు కానీ, గోచార లగ్నవశాత్తు కానీ, ద్వితీయ, చతుర్థ, సప్తమ, అష్టమ వ్యవయస్థానాలలో కుజుడు ఉండడం వలన కలిగేటటువంటి సమస్త కుజదోషాలన్నీ కూడా తొలగిపోయి వారు కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి. అసలు ముందుగా కుజజన్మ వృత్తాంతం ఏమిటో తెలుసుకుందాం. శ్రద్ధగా ఆలకించండి అంటూ సూతుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. శ్రీ మహావిష్ణువు తన యొక్క నాభికమలం నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్షుడు అనగా సమర్థుడు అని అర్థం. ఆ దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో ఇరవై ఏడు మందిని అశ్వినితో పాటుగా మొదలైన వారిని చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెను పరమేశ్వరుడికిచ్చాడు. ఆమె పేరే దాక్షాయణి శ్రీమాత. పరమేశ్వరుడు ప్రతిరోజు కూడా సాయంత్రం నాట్యం చేస్తూ ఉంటాడు. అందుకే ఆయనకు నటరాజు అనేటటువంటి పేరు వచ్చింది. ఆ నాట్యం చూడటానికి ముక్కోటి దేవతలు వస్తారు. అందులో దక్షుడు కూడా వచ్చేవాడు. దక్షుడు మామగారు అయినప్పటి నుండి పరమేశ్వరుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుని సాగనంపి ఆ తరువాతే మిగతా దేవతలను సాగనంపేవాడు. అయితే ఒకనాడు వీలు లేక దేవతలందరినీ కూడా సాగనంపి చివరకు దక్షుణ్ణి సాగనంపుతాడు. దాంతో కోపం వచ్చినటువంటి దక్షుడు ఒక పెద్ద యజ్ఞం తలపెట్టి దానికి కుమార్తెను అల్లుణ్ణు పిలవడు. అయితే మరీచ్యాది మహర్షులందరూ కూడా హితబోధ చేయబోతారు. కానీ దక్షుడు మాత్రం వినిపించుకోడు. నారద మహర్షుల ద్వారా యజ్ఞకార్యాన్ని గురించి విన్నటువంటి దాక్షాయణి పరమేశ్వరుణ్ణి యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరుకుంటుంది. పరమేశ్వరుడు పిలవనటువంటి పేరంటానికి వెళ్ళడం తగదంటూ, అయినా కూడా అమ్మవారు అడిగింది కాబట్టి అనుమతిస్తాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమంది ప్రమదగణాన్ని కూడా పంపిస్తాడు. ఇక అమ్మవారు యజ్ఞశాలకు చేరుకుంటుంది. దక్షుడు పిలవకపోయినా వచ్చినటువంటి కుమార్తెను చూసి దగ్గరకు వచ్చి పరమేశ్వరుని నిందిస్తాడు. అతను రాకపోతే నష్టమేమి లేదు, నువ్వొచ్చావు చాలా సంతోషం అని అంటాడు. ఇక దాక్షాయిని తండ్రికి అక్కడ ఉన్నటువంటి దేవతలందరికీ కూడా పరమేశ్వరుని గొప్పతనం చెప్పి శివనింద చేసిన వాడి కుమార్తెగా ఉండకూడదని చెప్పి నిశ్చయించుకుంటుంది. ఇక యజ్ఞగుండం దగ్గరకు వెళ్ళి యోగాగ్నిచే దగ్ధమవుతుంది. ఆ వార్త తెలిసినటువంటి పరమేశ్వరుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. తర్వాత పరమేశ్వరుడు కైలాసానికి వెళ్ళి సతీ విరహమును అనుభవిస్తూ తిరిగి హిమవత్ పర్వతం నందు తపస్సు చేస్తూ ఉంటాడు. అలా తపస్సు చేస్తూ ఉన్నటువంటి పరమేశ్వరుని మూడవ నేత్రం నుండి స్వేద బిందువులు నేలపై పడి ఒక శిశువు ఉద్భవిస్తాడు. ఆ బాలుడు ఎర్రని కాంతితో దివ్యమైనటువంటి తేజస్సుతో నాలుగు భుజాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. దిక్కులు పక్కటిల్లేలా ఏడవడం ప్రారంభిస్తాడు. ఆ ధ్వనికి భూమి ఆకాశం ఏకమవుతున్నట్లుగా అనిపిస్తుంది. అంతలో భూదేవి స్త్రీరూపధారిణై ఆ బాలుడినెత్తుకొని స్తన్యమిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు భూదేవితో, నీవు చాలా పుణ్యాత్మురాలవు. నా స్వేద బిందువు నీపై పట్టం వలన ఈ బాలుడు ఉద్భవించాడు. నేటి నుండి నీ కుమారుడిగా ప్రసిద్ధి చెందుతాడు. ఇతను ఎల్లప్పుడూ కూడా ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక తాపత్రయ రహితుడై నీ పేరుతో గొప్పగా విఖ్యాతి పొందుతాడని చెబుతాడు. ఆ విధంగా శివలలాట జలం భూమిపై పడి అతను జన్మించడం వలన కు అంటే భూమి అందు జ జన్మించినవాడు కుజుడు అని ప్రసిద్ధి నామం కలుగుతుంది. ఇక భూమి కుమారుడు కాబట్టి భౌముడని, అగ్ని తేజస్సుతే అగ్ని తేజస్సు వలన పుట్టినవాడు కాబట్టి సర్వాంగములను పీడింపువాడు కాబట్టి అంగారకుడు అనేటటువంటి పేరు కూడా పొందుతాడు. ఇతను జన్మించినటువంటి కొన్ని క్షణాలకే యువకుడై కాశీ యందు ఉండి చిరకాలము కూడా పరమేశ్వరుని గురించి తపస్సు చేసి శివానుగ్రహం చే గ్రహత్వము పొంది శుక్రలోకానికి పైభాగంలో ఉంటాడు. నాటి నుండి ఎవరైతే ఇతన్ని పూజిస్తారో వారికి వెంటనే కుజదోష నివృత్తి, సర్వకామ్య సిద్ధి కలుగుతుంది. ఈ కుజజన్మ వృత్తాంతం పరమపావనమైనది అంటూ సూతుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా వివరిస్తాడు. ఈ వృత్తాంతమంతా కూడా శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క మునిపుంగవులు సూత మహర్షిని, మహానుభావ, కుజదోష నివృత్తికి ఏ దేవత ఆరాధన చెయ్యాలి, తద్విధానం తెలియజేయవలసిందిగా ప్రార్థించగా అందుకు సూత మహర్షుల వారు చిరుమందహాసంతో మీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క చరిత్ర తెలియజేయగలదు అంటూ ఈ విధంగా చెప్తాడు. అప్పుడు ఆ మునులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో, అయ్యా, ఆ వృత్తాంతం ఏమిటో మాకు కూడా సెలవివ్వండి అంటూ కోరుకుంటాడు. అప్పుడు సూత మహర్షి శివపుత్రుడు, గాంగేయుడు, అగ్ని సంభవుడు, కార్తికేయుడు, అలాగే శ్రీ మహావిష్ణువుకు మేనల్లుడు మురుగన్ అనేటటువంటి నామధేయాలతో దేవతల యొక్క సేనానిగా తారకాసురుని సంహరించినటువంటి సుబ్రహ్మణ్యుడి యొక్క చరిత్రను ఈ విధంగా ప్రారంభించాడు.
యజ్ఞగుండంలో ఆత్మార్పణ గావించినటువంటి సతీదేవి యొక్క మరణం పరమేశ్వరుణ్ణి ఎంతో వైరాగిగా మార్చేసింది. పరమేశ్వరుడు ఒక్కచోట నిలవలేకపోతుంటాడు. నిరంతరం సంచారమే పనిగా పెట్టుకుంటాడు. అలా కొంతకాలం హిమాలయాలన్నీ కూడా పావనం చేసిన తర్వాత ఒక దివ్యమైనటువంటి సుందర ప్రదేశం మహాదేవుడికి ఇంచుక ఉల్లాసం కలిగించగా అక్కడ తపోనిష్టకు అనువుగా ఉందని చెప్పి భావించి అక్కడే తిష్టవేసి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఇక మేనకాదేవికి ఆదిపరాశక్తి యొక్క వరప్రభావాన పుత్రిక జన్మించేటటువంటి సమయం ఆసనమవుతుంది. ఆమె చక్కని ఆడపిల్లకు జన్మనిస్తుంది. రత్నం లాంటి ఆ బాలిక జనన సమయంలో శుభశకునాలు ఎన్నో కనిపిస్తాయి. మేఘాలు ఆనందంగా జలధారలు కురిపించగా దేవతలందరూ కూడా విరివానలు కురిపిస్తారు. గంధర్వులు తమ యొక్క గాన ప్రావీణ్యమంతా కూడా పలు రకాల వాయిద్యాలపై ప్రయోగించగా విద్యాధర అప్సర స్త్రీలందరూ కూడా నాట్య రీతుల్లో తమ తమ ప్రజ్ఞాపాఠవాలన్నీ కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ బాలిక అపూర్వమైనటువంటి వచ్చస్విని, రూపలావణ్య విలాసిని, శ్యామవర్ణ శోభిని. ఇక ఆ పేరు అమ్మవారికి పార్వతి అంటే పర్వతరాజు పుత్రిక కాబట్టి పార్వతి అనేటటువంటి పేరుతో చిరకాలంలోనే అందరి చేత పిలువబడుతూ ఉంటుంది. ఆ పేరే ఆమెకు సార్థకమవుతుంది. ఆమె కారణ జన్మురాలు కాబట్టి ఆమె పుట్టిన నాటి నుండి మేనకా హిమవంతులకు ప్రతిరోజు కూడా ఏదో ఒక దివ్యానుభూతి కలిగిస్తుంటే కలిగిస్తూ ఉండేది. ఇక బాల్యం నుండే పార్వతికి శివనామోచ్చరణపై ప్రీతి. మాటలు నేర్చింది మొదలు నిరంతరం కూడా శివుని యొక్క ప్రసంగంగాను, ఇక పార్వతీ హిమవంతుల మధ్య ఎన్నిసార్లు శివలీలా ప్రసక్తిగాను వచ్చిందో చెప్పే తరం కాదు. తండ్రి, ఈ లోకాలన్నిటికీ కూడా అత్యంత సంయుస్తమయనుడైనటువంటి ఆ ఆదిదేవుడే కదా, మరి ఆ యొక్క శివుని గురించి తెలుసుకోవాలని చెప్పి ఉందని చెప్పి పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు హిమవంతుడు, తల్లి, ఆ మహాదేవుని యొక్క లీలా సృష్టి ఈ సమస్తం మొత్తం ఉంటుంది. అతన్ని సేవించే వారికి ఇహపరాలు రెండింటా కూడా అమితానందం తథ్యం అంటూ సమాధానమిస్తాడు. ఆయన నివాసం ఒక ప్రదేశం అని ఏం చెప్పనమ్మా, ఆయన సర్వాంతర్యామి. ఆయన రూపురేఖా విలాసాలు తెల్లని దేహం, దాన్ని దాచేటటువంటి గజచర్మం, జటాజూట సర్పహార శోభితుడై శూలం డమరుకం కలిగి ఉండి రుద్రాక్ష మాలికాధారి అయి ఒడలంతా విభూది అలుముకొని తన యొక్క దేహకాంతితో దిక్కులు వెలిగింపచేస్తూ ఉంటాడు. శాంత స్వభావుడు, చంద్రరేఖాధరుడు ఆ మహాదేవుడు త్రినేత్రుడు కూడాను. మరి ఆయనకి మూడు కళ్ళు దేనికి? రెండు కళ్ళు సాధారణంగా దయతో చూసేటటువంటి చూపు కోసం, మూడోది ఆయన తపోశక్తి చిహ్నం. అది అగ్ని సంయుతమైనది. అది అది కనుక తెరిచి చూస్తే ముల్లోకాలు మసైపోతాయి. అంతేకాదు, ఆయన గురించి ఎంత విన్నా కూడా వినాలనిపిస్తుంది. ఆయన్ను వర్ణించడం ఎవరి తరము కాదమ్మా అని చెప్తాడు. ఇక ఈ విధంగా ఎన్నోసార్లు శివ సంబంధాత్మకమైనటువంటి భాషణలు ఆ తండ్రి కూతుర్ల మధ్య జరుగుతూ ఉండడం వలన పార్వతీ హృదయంలో శివస్వరూపం ముద్రితమైపోతుంది. అందువలన ఇతరుల బోధనలతో అవసరం లేనటువంటి విధంగా ఆమె మనస్సు శివ సాన్నిధ్యంలో నివాసించడం ప్రారంభిస్తుంది. క్రమంగా ఆమె పెరిగి పెద్దదవుతుంది. శివపార్వతుల కళ్యాణం చాలా ముఖ్యం. అది తారకాసురుని యొక్క సంహారానికి ఎంతో ముఖ్యం. కాబట్టి వారి వివాహం ఏ విధంగా జరపాలి అంటూ సూత మహర్షుల వారు చెబుతున్నటువంటి కథంతా కూడా ఆసక్తికరంగా వింటూ ఉన్నటువంటి ఆ యొక్క శౌనకాది మహామునులందరి అనుభూతి ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. ఇక వెంటనే సూత మహాముని ఆ యొక్క తారకాసురుని యొక్క కథ గురించి ఈ విధంగా చెప్పడం మొదలు పెడతాడు. కశ్యప ప్రజాపతి అలాగే తిథుల కుమారుడు వజ్రాంగుడు. ఒక రోజున వజ్రాంగుడు భార్యను పిలిచి నీకేం కావాలి అని అడుగుతాడు. నువ్వేమీ బెంగ పెట్టుకోకుండా నీకేదైనా కోరికుంటే చెప్పు అని అడుగుతాడు. అప్పుడు అతని భార్య అయినటువంటి వరాంగి ముల్లోకాలను గెలవగలిగిన వాడు, పాకశాసుని కన్నుల వెంట నీళ్లు కాలు నీళ్లు కూడా కార్పించగలిగినటువంటి వాడు నా కడుపున కొడుకుగా పుట్టే విధంగా నన్ను అనుగ్రహించు అని అడుగుతుంది. అప్పుడు వజ్రాంగుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. వజ్రాంగుడు నమస్కారం చేసి, స్వామి, వరాంగి కోరినటువంటి కొడుకును ఆమెకు ఇప్పించండి అని అడుగుతాడు. వరాంగికి తాను కోరుకున్నటువంటి కొడుకు పుట్టాడు. వాడు పుట్టగానే చాలా పెద్ద అల్లరి ప్రారంభమవుతుంది. ఇక వజ్రాంగుడు కశ్యప ప్రజాపతిని తీసుకొచ్చి ఆ పిల్లవాడికి తారకుడు అని పేరు పెడతాడు. లోకం మాత్రం ఆ పిల్లవాడిని తారకాసురుడు అని పిలిచింది. ఇక తారకుడు పెరిగి పెద్దవాడవుతాడు. అతన్ని చూసి దితి, వరాంగి ఎంతో సంతోషించి ఇక వాళ్ళ కోరిక సంపూర్ణంగా నెరవేరడం కోసం తారకుడిని బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి వరం పొందమంటూ ప్రోత్సహిస్తారు. అప్పుడు తారకుడు కూడా తపస్సుకు బయలుదేరి తపస్సు ప్రారంభిస్తాడు. ఒక కాలు మీద నిలవబడి కళ్ళు తెరుచుకుని సూర్యుడిని చూస్తూ ఉంటాడు. ఆ విధంగా నూరు సంవత్సరాల పాటు తపస్సు చేస్తాడు. తరువాత ఉగ్ర తపస్సు మొదలు పెడతాడు. అందులో నుండి ధూమం పుడుతుంది. అది లోకాలన్నింటినీ కూడా కాలుస్తూ ఉంటుంది. అప్పుడు దేవతలందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, ఇతని తపస్సు లోకాలన్నింటినీ కూడా కాల్చేస్తుంది, మీరు వెళ్ళి వాడికి అసలు ఏం కావాలో అడగండి మహాప్రభువు అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు వెళ్తాడు. తారకుడు ఎదురుగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా అసలు ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. ఇక బ్రహ్మకు తారకుడు నమస్కరించి, దేవతలందరినీ కూడా మూడు లోకాలను గెలవగలిగినటువంటి శక్తిని నాకు ఇవ్వవలసింది స్వామి అని అడుగుతాడు. ఇక పరమేశ్వరుడు మన్మధుణ్ణి దహిస్తాడు. ఆయన కామారి, ఆయనకి కోరిక లేదు. అటువంటి పరమేశ్వరునికి కొడుకు పుడితే అతని చేతిలో నేను చనిపోవాలి, ఆ మే ఆ మేరకు నాకు వరం ఇవ్వవలసిందని అడుగుతాడు. ఇక బ్రహ్మదేవుడు సాంబశివుణ్ణి తలుచుకుని తదాస్తు అంటూ భారంగా హంసను ఎక్కి వెళ్ళిపోతాడు. తారకుణ్ణి మూడు లోకాలకు రాజ్యాభిషేకం చేసేస్తారు. దేవతలందరినీ పిలిచి ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి చెప్పేస్తాడు. అలా అందరినీ కూడా శాసించి చక్కగా సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి మీరే మమ్మల్ని రక్షించాలని చెబుతారు. ఈలోగా తారకుడు రానే వచ్చి నారాయణుడితో కూడా యుద్ధం మొదలు పెడతాడు. శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. సుదర్శన చక్రం తారకుని కంఠమునందు పుష్పమై రాజిల్లుతుంది. అప్పటికి ఎటువంటి మాయా ఏ విధంగా ప్రయోగించాలో కూడా ఇక శ్రీ మహావిష్ణువును అర్థం చేసుకొని స్వామివారు అక్కడి నుండి తప్పుకుంటాడు. అప్పుడు అందరూ కలిసి చేసేది లేక బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్తారు. ఈశ్వరుడికి కొడుకు పుట్టే విధంగా మేము ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలో దాని గురించి కూడా వివరించండి, మమ్మల్ని అనుగ్రహించండి అంటూ వేడుకుంటారు బ్రహ్మదేవుణ్ణి. ఇక ముందు వెనక చూడకుండా బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాలతో దేవతలందరికీ కూడా శిరోవేదన కలిగించేవాడవుతాడు. ఆలోచించకుండా వరాలు ఇచ్చినందుకు బ్రహ్మదేవుడికే తల పట్టుకోవాల్సినటువంటి స్థితి వస్తుంది. ఇక తారకాసురుని యొక్క వృత్తాంతం ఇదంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తారకాసురుని యొక్క వృత్తాంతం గురించి వివరిస్తాడు. ఆ తర్వాత సూతుల వారు మరలా గిరిజా శంకరుల యొక్క కథ గురించి చెబుతాడు. కాబట్టి తారకుడు కోరిన విధంగా అన్ని విధాలా సరిపోగలిగినవాడు శివవీర్య సంజాతుడు తప్ప తారకుడిని జయించేవాడు ఎవరూ లేడు. బ్రహ్మదేవుడి యొక్క వరప్రభావం అది. ఇక సతీదేవి లేనందున పరమేశ్వరుడు తపోదీక్షలో ఉన్నందున ఈ విధంగా అసలు పార్వతీదేవితో కళ్యాణం ఏ విధంగా సాధ్యమవుతుంది? బ్రహ్మాది దేవతలందరూ కూడా విష్ణుమూర్తితో కలిసి మంత్రాలోచన జరుపుతారు. ఏదో ఒక విధంగా పరమేశ్వరుని ఒప్పించి ఏదో ఒక పిల్లని తెచ్చి కట్టిపెడదామంటే ఆ పిల్ల శివ తేజోపుంజానికి తట్టుకోగలదా అని సందేహం వ్యక్తం చేస్తారు. అది కూడా నిజమే. అయినా పరమేశ్వరుడు ఏ పిల్లనంటే ఆ పిల్లను చేసుకునేవాడా అని ఇంకొక సందేహం మరికొందరికి కలుగుతుంది. అలా శ్రీ మహావిష్ణువు అందరికీ కూడా ధైర్యం చెబుతాడు. ఆ విధంగా మహాశివతేజాన్ని భరిగి భరించగలిగేటటువంటిది కేవలం సాక్షాత్తు ఆదిశక్తి స్వరూపిణి అంశతో జన్మించనుంది. ఆమె హిమవత్ పర్వత రాజతనయనని చెప్పి సూచన ఇస్తాడు శ్రీ మహావిష్ణువు. ఇక ఆ తరువాత పార్వతీ కళ్యాణ ఘట్టం అంతా కూడా జరిగిపోయిన తర్వాత తర్వాత కథ గురించి సూత మహర్షుల వారు ఈ విధంగా చెప్తున్నారు. ఆ ప్రకారంగా కైలాసంలో ఉంటున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు తమదైనటువంటి లోకంలోకి వెళ్ళిపోయారు. అయితే ఎంతకాలం సురత క్రీడ జరుగుతున్నప్పటికీ కూడా ఆమెకు గర్భధారణ యొక్క చిహ్నం కూడా ఏమాత్రం కనిపించడం లేదు. పార్వతీదేవి గర్భధారణ జరగడం లేదు. ఈలోపు తారకాసురుని యొక్క పీడ తారాస్థాయిని ఇంకా మించిపోతుంది. లోకాల హాహాకారం గగనతలాన్ని తాకి ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. లోకాల మనుగడకు ముఖ్యమైనటువంటి ఆధారమైనటువంటి ప్రాణవాయువు సైతం స్తంభించిపోగలిగినటువంటి దుర్దశ దాపు దాపురిస్తుంది. ఇక అందరూ కూడా శ్రీ మహావిష్ణువు చెంతకు చేరుకుంటారు. మరలా స్వామివారితో ఇక ఏం చేయాలో చెప్పండి అంటూ స్వామివారిని ప్రశ్నిస్తారు. మనం చేయగలిగిందంతా చేశాము, ఇకపై చేయగలిగింది ఆ పరమేశ్వరుడి దయపై ఆధారపడి మాత్రమే ఉంటుంది. ఆయన్నే శరణు వేయటం ఉత్తమం అంటూ స్వామివారు యావత్తును ఎంటపెట్టుకొని కైలాస దర్శనానికి బయలుదేరతాడు. అంతఃపురంలో లోపలెక్కడో పార్వతీదేవితో కూడుంటాడు పరమేశ్వరుడు. దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని తీసుకుని కైలాసానికి వెళతారు. ముఖద్వారం దగ్గరే అందరూ కూడా మోకరిల్లి పెద్దపెట్టున నమ పార్వతీపతయే నమః శంకర మహాదేవాయ నమః అంటూ స్వామివారికి ఎలుగెత్తి మరీ పిలవడం ప్రారంభిస్తారు.
వారిని అందరినీ కూడా చూసినటువంటి నందీశ్వరుడు ఆనందంతో వారికి సముచిత మర్యాదలు చేసి విషయం తెలుసుకుని వారితో ఈ విధంగా చెప్తాడు. మహానుభావులారా, ఎవరినీ కూడా అనుమతించవద్దని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడు ఆజ్ఞాపించాడు. మీకు అనుమతి ఇవ్వడానికి నేను అశక్తుడనంటూ పలకగా శ్రీ మహావిష్ణువు దేవతలందరితో కూడా ఈ విధంగా సెలవిస్తాడు. ఆదిశంకరుడు భక్త సులభుడు. మనమందరం కూడా ఒక పార్థివలింగాన్ని చేసి దానికి పూజలు నిర్వహిస్తే ఆ గరళకంఠుని యొక్క కృపకు పాత్రులమవుతామని చెప్పగా సత్వరమే దేవతలందరూ కూడా ఒక పార్థివలింగాన్ని ఏర్పరిచి దానికి శాస్త్రోక్తంగా పూజలు క్రతువులు జరుపుతూ ఉండగా ఆ యొక్క భక్త సులభుడు దేవతల యొక్క మొరవిని బయటకు వస్తాడు. ఇక దేవతలందరూ కూడా ఆయన ఎదుట సాష్టాంగపడతారు. నూరు దివ్యవరాలు వర్షములు పార్వతీదేవితో కలిసి నేను క్రీడించిన కారణం చేత స్వస్థానం నుండి కదిలిపోయినటువంటి పరమ పవిత్రమైనటువంటి నా తేజస్సును మీలో ఎవరు భరిస్తారో చెప్పండి అని అడుగుతాడు. సరిగ్గా తనకు రేతపతనం జరుగుతున్నటువంటి సమయంలో బయటకు వచ్చేసినందున అంతా కూడా సక్రమంగా జరిగేటటువంటి అవకాశం లేకపోయిందని, ఇక దేవతల కోరికలు సత్వరమే తీరాలంటే తన యొక్క రేతాన్ని వారే స్వీకరించాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తాడు పరమేశ్వరుడు. అప్పుడు వాళ్ళు భూమి భరిస్తుంది అని చెబుతారు. పరమేశ్వరుని యొక్క తేజస్సును గ్రహించడానికి భూమి కూడా అంగీకరిస్తుంది. అప్పుడు పరమేశ్వరుని యొక్క తేజస్సు భూమి మీద పడుతుంది. అది సామాన్యమైంది కాదు. ఉత్తర క్షణం భూమి మీద వ్యాప్తి చెంది అలా ప్రవహించి పర్వతాలను అరణ్యాలను అన్నింటినీ కూడా ఆక్రమించేస్తుందన్నమాట. అందరూ కూడా అగ్నిహోత్రుని ప్రార్థన చేయగా అగ్నిహోత్రుడు వాయువు యొక్క సహకారంతో తేజస్సును గ్రహిస్తాడు. అయితే ఆ తేజస్సును అగ్నిహోత్రుడు కూడా తనలో ఉంచుకోలేడు. దేవతలందరి తొందరింపు వలన పావురం రూపంలో అగ్నిదేవుడు శివరేతాన్ని స్వీకరించేశాడే తప్ప అది పార్వతీదేవి యొక్క ఆగ్రహ కారణమవుతుందని, శాపంగా పరిణమిస్తుందని అగ్నిదేవుడు కూడా తెలుసుకోలేకపోతాడు. ఇక పార్వతీదేవి జరిగిందంతా చూశాక దేవతలందరూ కూడా స్వార్థ ప్రయోజనం కోసమే శివారాధన చేశారని, అందువలన నాశనమైనది తన యొక్క సుఖమేనని చెప్పి అమ్మవారికి అర్థమవుతుంది. వారి వల్లే తాను సంతానవతి అయ్యేటటువంటి అవకాశాన్ని కొద్దిలో కోల్పోయిందని బాధపడిపోయినటువంటి పార్వతీదేవి తన ఉసురు కొట్టినటువంటి పాపానికి దేవతలందరికీ కూడా వారి వారి భార్యల యందు సంతానం కలగకూడదని శాపమిస్తుంది. ఆ విధంగా ఇచ్ఛాపూర్వకంగా అగ్నిదేవుడు శివరేతాన్ని పుచ్చుకున్నందువలన అతన్ని సర్వభక్షకుడిగా నిత్యము కూడా కష్టాల పాలయ్యే విధంగా శపిస్తుంది. అగ్నిదేవుడు ఆ యొక్క శివవీర్య తాపాన్ని తట్టుకోలేక ఆ యొక్క మహాశివుణ్ణి ప్రార్థించగా తొందరలో నీకు ఉపశమనం లభిస్తుందని చెప్పి వరమీయగా ఇక తన యొక్క స్వస్థలానికి బయలుదేరుతాడు అగ్నిదేవుడు. పరమేశ్వరుడు పశ్చిమ దిశగా హిమవత్ పర్వత ప్రాంత శృంగం మీదకు తపస్సుకు వెళ్ళిపోతాడు. ఆయన్ని అనుగణించి అమ్మవారు కూడా వెళ్ళిపోతుంది. అప్పటికే అగ్నిదేవుని యొక్క శక్తి అంతా కూడా క్షీణించసాగుతుంది. ఆ తేజస్సును అగ్ని కూడా భరించలేకపోతాడు. వశిష్ఠుడు ఇలా మొదలైనటువంటి సప్త ఋషులు అమావాస్య హోమం చేస్తుంటారు. హవిస్సులను స్వీకరించి దేవతలకు ఇవ్వడానికి అగ్నిదేవుణ్ణి ఆహ్వానిస్తారు. ఇక అగ్నిదేవుడు సర్వాలంకార భూషితుడై భర్తల పక్కన సప్త ఋషిపత్నులను చూసి మోహిస్తాడు. వారిని తన యొక్క జ్వాలలతో తాకాలని ఆరాటపడతాడు. అలా హోమం ముగిసిపోతుంది. అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అది పసిగడుతుంది. స్వాహాదేవి గరుడ పక్షిగా మారి భర్త యొక్క తేజస్సును వాయువేగంతో వెళ్ళి శ్వేత పర్వతంలో అక్కడ ఉన్నటువంటి రెల్లుకుండలో దాస్తుంది. ఆ విధంగా ఆమె ఆరు రూపాలలో భర్తను కూడి తేజస్సును ఆ కుండలో భద్రపరుస్తుంది. ఆమె ఒక అరుంధతి రూపం ధరించలేకపోతుంది. ఇక ఆ తరువాత ఆరు కుండలలో భద్రపరిచినటువంటి శివ తేజస్సును గంగా నది దేవతల ప్రార్థనపై గ్రహిస్తుంది. శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే గంగాదేవి భరించలేక కేకలేస్తుంది. ఆ యొక్క తేజస్సును నేను భరించలేను, నన్నేం చేయమంటారని అడుగుతుంది. అప్పుడు అగ్నిదేవుడు చెప్పిన విధంగా గంగ ఆ తేజస్సును కైలాస పర్వతం పక్కన ఉన్నటువంటి భూమి మీద రెల్లు పొదల్లోకి చేర్చి అక్కడ వదులుతుంది. ఆ తేజస్సు వెళ్ళి భూమి మీద పడగానే విశేషమైనటువంటి బంగారం, దాని ద్వారా వెండి పుడతాయి. దాని క్షారంలో నుండి రాగి, ఇనుము పుడతాయి. దాని యొక్క తేజోమూలంలో నుండి తగరము, సీసం పుడతాయి. ఇక మిగిలినటువంటి తేజస్సు అణువులు భూమితో పాటు కలిసిపోతే నానా రకాలైనటువంటి ధాతువులు కూడా పుడతాయి. ఇక అక్కడ శరవణపు పొదలుంటాయి. అక్కడే దగ్గరలో ఒక తటాకం కూడా ఉంటుంది. దానిని శరవణ తటాకం అని పిలుస్తారు. అది అమ్మవారి శరీరం నీరుగా మారుతుంది. ఆ తేజస్సు ఆ తటాకంలో పడి మెరిసిపోతూ బంగారు రంగులో ఒక పిల్లవాడు శరవణపు పొదల దగ్గర పడతాడు. కుమార సంభవం జరుగుతుంది. ఆ విధంగా కుమార సంభవం జరగానే దేవతలందరూ కూడా పొంగిపోతారు. ఆ విధంగా ఆరు మార్లు కూర్చున్నటువంటి అగ్ని తేజస్సుతో కుమారస్వామి వారు ఆరు ముఖాలతో అగ్ని తేజస్సుతో పన్నెండు చేతులతో జన్మిస్తాడు. శరవణ తటాకంలో నుండి బయటకు వచ్చాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడికి ముమ్మూర్తుల్లా అమ్మవారి యొక్క రూపమే వస్తుంది. చిన్న పిల్లవాడు శూలం పట్టుకుని ముద్దులు మూట కడుతూ ఉంటాడు. అప్పుడు పుట్టినటువంటి పిల్లవాడికి పాలు పట్టించాలి కదా, కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక సంకల్పం చేస్తారు. అమ్మవారే కృతికా రూపంలో ఉంటుంది. అందుకని వెంటనే ఆ కృతికలను ప్రార్థన చేస్తారు. పార్వతీదేవి అంశ అయినటువంటి కృతికలు ఆరుగురు వచ్చి మేము పాలిస్తాం, కానీ ఈ పిల్లవాడు మాకు కూడా పిల్లవాడిగా చెప్పబడాలని చెప్పి వరం ఇవ్వాలి అని అడుగుతారు. ఆ పిల్లవాడు మీకు బిడ్డడుగా పిలువబడతాడని చెబుతారు. ఇక వాళ్ళు వెంటనే మాతృత్వాన్ని పొందుతారు. మా అమ్మే పాలివ్వడానికి సిద్ధపడిందని ఆరు ముఖాలతో ఆ పిల్లవాడు ఏకకాలమునందు పాలు తాగేసేవాడు కాబట్టి షణ్ముఖుడయ్యాడు. కృతికల పాలు తాగాడు కాబట్టి కార్తికేయుడయ్యాడు. సనత్కుమారుల సనత్కుమారుడు ఇలా జన్మించాడు కాబట్టి గర్భం జారిపోతే బయటకొచ్చాడు కాబట్టి స్కందుడు అని పిలిచారు. ఆరుగురు కృతికల స్తనాలను ఏకకాలమునందు పాలనం చేశాడు కాబట్టి ఆయనకు షడాననుడు అని కూడా పేరొచ్చింది. పరమేశ్వరుని యొక్క తేజస్సులో నుండి వచ్చినటువంటి ఆ పిల్లవాడు కాబట్టి కుమార అనేటటువంటి పేరుతో పిలువబడ్డాడు. ఇక అగ్నిహోత్రుడు తన యందు ఉంచుకొని గంగ యందు ప్రవేశపెట్టినటువంటి కారణం వలన ఆ పిల్లవాడికి పావకి అనేటటువంటి పేరు కూడా వచ్చింది. ఆ ఆరు కృతికా నక్షత్రాలను ఆకాశంలో ఒక సమూహంగా మనం చూడవచ్చు. ఆయన ఒకే ఒకసారి తల్లుల పాలు తాగి తొందరగా భక్తులను రక్షించడానికి ఒకే రోజులో యవనంలో ఉన్నటువంటి కుమారస్వామి వారిగా మారిపోతాడు. ఉత్తర క్షణం ఆయనకు అభిషేకం చేసేద్దామని పుట్టినరోజు నాడే దేవతలందరూ కూడా ఆయన్ను కూర్చోబెట్టేసి దేవసేనాధిపతిగా అభిషేకం చేస్తారు. కాబట్టి సేనాని అని పేరు కూడా పొందాడు. ఆయనే గుహ అనేటటువంటి పేరుతో కూడా చక్కగా ఖ్యాతి పొందాడు. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి జననం వినడం అనేది, ఆయనకు సంబంధించినటువంటి కథ గురించి వినడం అనేది ఎవరికో తప్ప చెల్లదు.
ఎవరైతే కార్తికేయుడికి భక్తులై ఈ లోకమునందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన చేస్తుంటారో వారు ఆయుష్మంతులై పుత్ర పౌత్రులను చూస్తారు, స్కందలోకాన్ని పొందుతారు. ఇక పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా తమకు కుమారుడు కలిగాడని చెప్పి చాలా సంతోషిస్తారు. వెంటనే కైలాసం నుండి ఒక రథాన్ని పంపించి కుమారస్వామి వారిని కైలాస పర్వతం మీదకు తీసుకుని వెళ్తారు. తల్లి పార్వతీదేవి పిల్లవాడిని చూడగానే పరవశించిపోయి ఎదురొచ్చి చక్కగా ముద్దు పెట్టుకుంటుంది. ఇక పరమేశ్వరుడు కూడా పరవశించి మూడవ వాడికి కూడా వినపడకుండా షణ్ముఖుని యొక్క కుడి చెవి దగ్గరకు తీసుకొని ఆయుష్మాన్ భవ అంటూ ఆరు మాటలు అంటాడు. ఇప్పుడు జరగవలసినటువంటి దేవకార్యం ఒకటి ఉంది కదా, అదే తారకాసురుని యొక్క సంహారం. సుబ్రహ్మణ్యుడి శక్తి సామాన్యం కాదు. తారకుడిని ఎదిరించడానికి వీలుగా దేవతలందరూ కూడా వారి శక్తులన్నింటినీ కూడా కుమారస్వామి వారికి దారిపోస్తారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా త్రిశూలం, పినాకం, పాశుపతాస్త్రం, గొడ్డలి, శక్తి, శూలాలను ఇస్తారు. ఇక పరమేశ్వరుడు దగ్గర కూర్చోబెట్టుకుని శాంభవి విద్యను కూడా కటాక్షిస్తాడు. బ్రహ్మదేవుడు వేదాలను, యజ్ఞోపవేతాన్ని, అలాగే గాయత్రి మంత్రాన్ని, కమండలాన్ని, బ్రహ్మాస్త్రాన్ని ఇస్తాడు. శ్రీ మహావిష్ణు వైజయంతిమాలను, కంఠహారాన్ని, ఐరావతాన్ని, అలాగే వజ్రాయుధాన్ని, వరుణుడు ఒక శ్వేతఛత్రాన్ని, రత్నమాలను, సూర్యుడు మనోవేగం కలిగినటువంటి రథాన్ని, కవచాన్ని, యముడు యమదండాన్ని, చంద్రుడు అమృత కలశాన్ని, అగ్ని మహాశక్తిని, వాయువు వ్యాయవస్త్రాన్ని, కుబేరుడు గదను, మన్మధుడు కామశాస్త్రాన్ని ఇస్తారు. ఇక సరస్వతీదేవి సకల విద్యలను ఆయనకిస్తుంది. ఆ విధంగా స్వామివారు దేవేంద్రుడితో కలిసి అలాగే దేవతలందరితోనూ కలిసి తారకాసురుని యొక్క సంహారానికి బయలుదేరుతాడు. కుమారస్వామివారు సైన్యాధ్యక్షుడిగా దేవతా సమూహం అంతా కూడా తారకాసురుడితో యుద్ధానికి సంసిద్ధమవుతారు. ఇరు పక్షాల మధ్య భీకరమైనటువంటి పోరు ప్రారంభమవుతుంది. ఎక్కడ చూసినా కూడా తలలు తెగినటువంటి గుర్రాలు, కాళ్ళు తెగినటువంటి ఏనుగులు, తెగినటువంటి రాక్షసుల మొండాల నుండి ప్రవహిస్తూ ఉన్నటువంటి రక్తపుటేరులతో అంతా కూడా బీభత్సంగా ఉంటుంది. అంతలో తారకుడు తన వద్ద ఉన్నటువంటి శక్తి ఆయుధాన్ని ఇంద్రుడిపై ప్రయోగిస్తాడు. అది ఇంద్రుడి వాహనమైనటువంటి ఐరావతానికి తగిలి అది మూర్ఛపోతుంది. ఇక వెంటనే ఇంద్రుడు వజ్రాయుధంతో తారకుడిని ఎదుర్కొంటాడు. తారకాసురుడు తేరుకొని ఎంతో కోపంతో పరమేశ్వరుని యొక్క ప్రసాదితమైనటువంటి శక్తి ఆయుధాన్ని ఇంద్రుడిపై ప్రయోగిస్తాడు. దాంతో ఇంద్రుడు నేల కొరుగుతాడు. తారకాసురుడు కింద పడినటువంటి ఆ ఇంద్రుణ్ణి హింసించడం ప్రారంభిస్తాడు. అదంతా చూస్తున్నటువంటి దేవతలందరూ కూడా గగ్గోలు పెడుతూ ఉంటారు. ధర్మ విరుద్ధమైనటువంటి తారకుని యొక్క చేష్టలకు కుమారస్వామి వారు ఆగ్రహంతో రుద్రుడవుతాడు. ప్రళయ తాండవం చేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యుణ్ణి చూసి తారకుడి మనసులో ఏదో ఆందోళన మొదలవుతుంది. ఆ రాత్రంతా కూడా శివధ్యానంతో గడుపుతాడు. పరమేశ్వరుల లింగానికి పూజలు నిర్వహించి తరుణోపాయాన్ని సూచించమంటూ పరమేశ్వరుడు వేడుకుంటాడు. అతని ప్రార్థనలకు సంతోషించినటువంటి పరమేశ్వరుడు దయాళుడై అదృశ్య రూపంలో తారకుడితో ఈ విధంగా పలుకుతాడు. తారక, ఇది నువ్వు కోరుకున్నదే కదా. కేవలం నా వలన జన్మించినటువంటి పుత్రుడి చేతిలో నీ మరణాన్ని కోరుకున్నావుగా. కుమారస్వామి నా పుత్రుడు, కేవలం నాకు మాత్రమే పుత్రుడు కాబట్టి అతని చేతుల్లో నీ మరణం తప్పదు. అయినా నా భక్తుడి కాబట్టి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నానంటాడు. అప్పుడు తారకుడు పరమేశ్వరుడితో ఈ విధంగా అంటాడు. స్వామి, ఇప్పటి వరకు నీ దయతో ముల్లోకాలను పాలించాను. కానీ ఇప్పుడు నాకు ఆ కోరిక లేదు. కేవలం మీ మీద భక్తి తప్ప వేరే ఆలోచన లేదు. నా మీద కరుణతో నీవు ప్రసాదించినటువంటి ఆత్మలింగాన్ని సదా నా కంఠసీమలో ధరిస్తూ వచ్చాను. నా నిర్యాణం తర్వాత దీని పరిస్థితి ఏమిటి అని ఆందోళనతో ప్రార్థించగా పరమేశ్వరుడు దయాళుడై, భక్త, నీ తరువాత కూడా ఈ దివ్యలింగం మోక్షకారకురాలు కాగలదు అని దీవించి అంతర్ధానమవుతాడు. ఇక మరునాడు కుమారస్వామి వారు తారకాసురుల మధ్య భీషణమైనటువంటి పోరు కలుగుతుంది. ఇక కుమారస్వామి ప్రయోగించినటువంటి అస్త్రాలన్నీ కూడా ఆత్మలింగ ప్రభావం వలన వ్యర్థాలవుతూ ఉంటాయి. ఇక తారకుడు దేవగణాలపై మయుడు ఇచ్చినటువంటి మహాశక్తి అస్త్రాన్ని మంత్రపూర్వకంగా ప్రయోగించగా దేవగణాలన్నీ కూడా నిశ్చేష్టులవుతాయి. వెంటనే కుమారస్వామి వారు దాన్ని నిరోధించడానికి బ్రహ్మాస్త్రాన్ని కూడా ప్రయోగిస్తాడు. అలా వారిరువురకు ఇరవై రోజుల పాటు భీకరమైనటువంటి పోరు కొనసాగుతుంది. వారి అస్త్రాల దాటికి ముల్లోకాలు కూడా తల్లడిల్లిపోతాయి. అప్పుడు స్కందుడు బ్రహ్మాది దేవతలను కూడి పరిస్థితిని సమీక్షించగా బ్రహ్మదేవుడు ఈ విధంగా చెబుతాడు. కుమారా, తారక సంహారణార్థమై ప్రవహించినటువంటి సూర్యుడివి నీవు. అతని మరణం తథ్యం. కానీ అతని కంఠసీమలో పరమేశ్వరుని యొక్క ఆత్మలింగం ఉన్నంత వరకు అతను అభేద్యుడు కాబట్టి ముందు ఆ ఆత్మలింగ ఛేదన జరగాలి అంటూ తరుణోపాయం చెబుతాడు. అప్పుడు నారదుడు, కుమారా, నీ వద్ద ఉన్నటువంటి ఆత్మీయ అస్త్రంతో దాన్ని ఛేదించు. కానీ ఆ శకలాలు భూపతనం కాకముందే వాటికి ఆలయ నిర్మాణాలు జరగాలంటూ సూచన ఇస్తాడు. ఆ తరువాత ఆలయ నిర్మాణాలన్నీ కూడా జరిగిన తర్వాత తారకాసురుని యొక్క సంహారం జరుగుతుంది. తారకుని యొక్క సంహారం జరిగిన తర్వాత దేవతలందరూ కూడా ఊపిరి పీల్చుకొని ఇక స్వామివారిని ఎన్నో రకాలుగా స్తుతించి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.